హాయ్ అండి, నమస్తే. Dream House Associates కి స్వాగతం. ఇవాళ మనం చూడబోయే ప్రాపర్టీ వచ్చేసండి 2bhk అండి. ఇది 2bhk ఒకటి సేల్కి వచ్చిందండి. ఇది లొకేషన్ వచ్చేసి సిద్దార్థ నగర్ అండి, విజయవాడ బెంజ్ సర్కిల్కి చాలా దగ్గర అండి. ఇది ఐటీఐ కాలేజ్ రోడ్ అండి, సిద్దార్థ నగర్ ఐటీఐ కాలేజ్ రోడ్ అండి. house చూడొచ్చండి. ఇది వెస్ట్ ఫేసింగ్ house అండి. కార్ పార్కింగ్ కూడా ఉందండి, దీనికి బాగా స్పేస్ ఉంది. ఈ 2bhk అండి, చూడొచ్చు. 2 బెడ్రూమ్ హాల్ అండి. house చూడొచ్చు అండి, చాలా బాగుంది. కబోర్డ్స్ కూడా ఫిట్ అయ్యి ఉన్నాయి. దీని ప్రైస్ వచ్చేసి అండి 53 లక్షలు అండి. ఏం ఫిక్స్డ్ ప్రైస్ కాదండి, నెగోషియబుల్ ఉంటుందండి. మీరు మాట్లాడుకోవచ్చు వచ్చి. బాల్కనీ అండి, బాల్కనీ వ్యూ చూడొచ్చు. house అయితే చాలా నీట్గా ఉందండి. విజయవాడ మెయిన్ సెంటర్లో అండి, సిద్దార్థ నగర్ అండి. బస్ స్టాండ్ నుంచి చాలా దగ్గర అండి. ఈ ప్రాపర్టీ గురించి మరింత సమాచారం కోసం మా dream house associates సంప్రదించండి. అలాగే మా dream house YouTube channel subscribe చేసుకోండి. Thank you.